నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. మంగళగిరి ఎయిమ్స్ ముఖద్వారం వద్ద భావన డయా రైస్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రాంతవాసులకు ఉచితంగా బీపీ, షుగర్ టెస్టులు చేశారు. ఈ సందర్భంగా భావన డయా రైస్ ఎండి సుధీర్ బాబు మాట్లాడుతూ షుగర్ ఉన్న వాళ్లకు డయా రైస్ గురించి వివరించారు. రోజు రోజుకు జీవన శైలిలో మార్పులు సంభవించడంతో అనారోగ్యం పాలవుతున్న నేపథ్యంలో ఈ డయా రైస్ తీసుకోవడం మంచిదని నిపుణులు వివరిస్తున్నారు. ఈ నేపథ్యంలో శాస్త్రవేత్తలు ఏడు సంవత్సరాలు పరిశోధనలు చేసి మనకు అందించారని, దీని ద్వారా షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయని, ఆరోగ్యం కూడా బాగుంటుందని, ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి ఈ రైస్ రీసెర్చ్ చేశారని, ఐసీఎంఆర్, అమెరిరా రీసెర్చ్ వంటి అనేక సంస్థలచే సర్టిఫైడ్ అయిందని తెలిపారు.
భావన డయా బెస్ట్ రైస్ అండి ఇది. ఆ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే డయాబెటీస్ రోజు రోజుకి బాగా ఇదవుతున్న క్రమంలో ఇది కంప్లీట్గా లో జిఐ రైస్ అంటారండి. ఇది నార్మల్గా వైట్ రైస్ ఎట్లా ఉంటుందో సేమ్ అట్లానే ఉంటుంది. కానీ దీన్ని దీన్ని ఎట్లాగంటే సెవెన్ మెంబర్ సైంటిస్టులు ఏడు సంవత్సరాలు రీసెర్చ్ చేసి డయాబెటీస్ వాళ్ళకి ఒక మంచి ఫుడ్ అనేది లేదు. ఆ ఫుడ్ని మనం ఖచ్చితంగా లో జిఐ ఏదైతే రాగులు, జొన్నలు, మళ్ళీ వైట్ రైస్, వీట్ ఇట్లాంటి ఏదైతే ఉందో దానికన్నా తక్కువ గ్లైసమిక్ ఇండెక్స్ ఉండాలి అని చెప్పనని రీసెర్చ్ చేసి తీసుకొచ్చిన సీడ్ అన్నమాట ఇది. ఈ సీడ్ని మేము జనాల్లోకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారాగా, మెడికల్ క్యాంప్స్ ద్వారాగా, ఈ మెడికల్ క్యాంపు కూడా పెడతానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే కొత్తగా వచ్చిన పేషెంట్స్ చాలామంది మాకు షుగర్ ఉందా అని చెప్పనని వాళ్ళు ఇక్కడ ఈ క్యాంపు ద్వారాగా తెలుసుకోవటం జరుగుతుంది. ప్రతి పేషెంట్ మార్నింగ్ కానీ, ఈవినింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ తినటానికి తిండి మీద ఏదైతే మనం వేరే వేరే ఇది కాకుండా వైట్ రైస్ ఏదైతే ఉందో వైట్ రైసే తినొద్దు అని చెప్పని అంటున్నారు. సౌత్ ఇండియన్లో వైట్ రైస్ అనేది ప్రధానంగా మనం తింటాం కాబట్టి దాన్నే వద్దు అని అన్నప్పుడు షుగర్ పేషెంట్ అనేవాళ్ళు ఆ రోజే సగం చనిపోయినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే గవర్నమెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏం చేసిందని అంటే కొన్ని కొన్ని సీడ్స్ని తీసుకొని క్రాస్ బ్రీడ్ చేసి లో గ్లైస్మిక్ ఏదైతే రాగులు, జొన్నలు, వైట్ రైస్, వీట్ ఇట్లాంటి అన్నిటికన్నా తక్కువ గ్లైస్మిక్ ఇండెక్స్, గ్లూకోజ్ లెవెల్స్ అనేది తక్కువ ఉండేటట్టుగా ఈ షుగర్, ఈ డయాబెటిక్ రైస్ రైస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. జనాల్లోకి ఇది అవేర్నెస్ ఎవరికీ లేదు. లేకపోవడం వల్ల వాళ్ళు జీవన శైలిలో వేరే వేరే అన్నీ తిని డైలీ పెంచుకుంటున్నారు. ఇది తినటం వల్ల వన్ డేలోనే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇది తినటం వల్ల ఆర్గాన్స్ అనేది డ్యామేజ్ అవ్వదు, వీళ్ళ లైఫ్ స్పాన్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పనని WHO ఎలాగైతే రీసెర్చ్ చేస్తారో అలానే రీసెర్చ్ చేసి ప్రతి పదిహేను నిమిషాలకి ఎంత గ్లూకోజ్ లెవెల్స్ అందుతుంది, కావాల్సినంత గ్లైసమిక్ ఇండెక్స్ దీంట్లో ఉంది కాబట్టి ప్రతి పేషెంట్కి, షుగర్ పేషెంట్కి పదిహేను నిమిషాలకి కావాల్సినంత గ్లూకోజ్ మాత్రమే అందిస్తుంది, ఇది ఎక్కువ వెళ్ళటానికి లేదు అననని దీంట్లో ఉందని చెప్పనని అమెరికన్ జనరల్స్, ఐసీఎంఆర్ ఇటువంటి సంస్థలు అనేక సంస్థలు కూడా దీని మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేను డయాబెటీస్ పేషెంట్స్కి మరి ముఖ్యంగా తెలియజేసేది ఏమనంటే, ప్రతి ఒక్క డయాబెటీస్ పేషెంట్స్కి ఇది అవేర్నెస్ లేదు. ఈ అవేర్నెస్ తెలుసుకొని మీకోసం ఒక రైస్ అనేది వచ్చింది. ఆ రైస్ తినటం వల్ల టూ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, రైస్ ఏదైతే తినొద్దు అంటున్నారో అది రైస్ తినటం. ఇంకొకటి, ఈ రైస్ తింటే వన్ డేలో నుంచే కంట్రోల్కి వస్తుంది. ఇది మా యొక్క ప్రధానమైన ఉద్దేశం. దీని దీని ధర five ninety rupees, five K Gs five ninety rupees per K G వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. డెలివరీ ఎక్కడికైనా కానీ వాట్సాప్ ద్వారాగా మా యొక్క నెంబర్కి seven six triple one three triple one five అనే నెంబర్కి మీరు జస్ట్ డయల్ చేస్తే మా వాళ్ళు మీకు వెంటనే మీకు అందించడం జరుగుతుంది.
మంగళగిరి జనసేన నాయకుడు తులసి వనం వాకర్స్ అసోసియేషన్ కొండలు మాట్లాడుతూ ఈ శిబిరం చాలా మందికి ఉపయోగకరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ఈ డయారైస్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచడానికి సహాయపడతాయని ఓ తాజా అధ్యయనం స్పష్టం చేసిందని తెలిపారు. ఐసీఎంఆర్ అమెరిరా రీసెర్చ్ నిర్వహించిన అధ్యయనంలో ఇది తేలిందని, ఈ రైస్ రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడానికి ఎఫెక్టివ్గా పనిచేస్తాయని తేలిందన్నారు. డయాబెటీస్, గుండె సమస్యలు, క్యాన్సర్, అనేక జీవక్రియ సమస్యల నుంచి రక్షిస్తాయని, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి, డయాబెటిక్ ఎలుకల్లో మధుమేహం రాకుండా నిరోధించడానికి రైస్ ఎఫెక్టివ్గా ఉంటుందని అధ్యయనంలో తేలిందని తెలిపారు.
మంగళగిరి నియోజక ప్రజలందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్స్కి మరొకసారి నమస్కారం. ఈరోజు భావన డయా బెస్ట్ రైస్ వాళ్ళు ఈరోజు మన మంగళగిరి ఎకో పార్క్ వద్ద ఒక చక్కని వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరం యొక్క ప్రాధాన్యత షుగర్ పేషెంట్స్ చక్కగా ఈ వీళ్ళు తయారు చేసినటువంటి ఈ రైస్ బియ్యాన్ని డయా భావన డయా బెస్ట్ రైస్, ఈ రైస్ని కనుక తీసుకున్నట్లయితే ఇది శాస్త్రవేత్తలచే రూపొందించబడినటువంటి డయా బెస్ట్ రైస్గా కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇది కూడా మనం అనుభవపూర్వకంగా ప్రజలందరూ కూడా తెలుసుకొని ఈ డయాబెస్ట్ రైస్ని మీరు వాడి సత్ఫలి సత్ఫలితాలు పొందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము కూడా మా తులసివనం వాకర్స్ సభ్యులందరూ కూడా చక్కగా ఒక ప్యాకెట్ తీసుకున్నారు. షుగర్ పేషెంట్స్ అందరూ కూడా, ప్రజలు కూడా దీన్ని వాడి సత్ఫలితాలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఇది చక్కగా మీకు మన రాగులు మిల్లెట్స్ కంటే కూడా ఇది చక్కని ప్రయోజనాలు అందజేస్తుందని, బ్లడ్లో షుగర్ శాతాన్ని తగ్గించే విధంగా బియ్యాన్ని శాస్త్రవేత్తలచే రూపొందించినట్టు కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. చక్కగా ప్రజలందరూ కూడా కూడా ఈ బియ్యాన్ని సహ సహసిద్ధంగానే వండుకొని ఆరోగ్యంగా ఉండాలనే ముఖ్య సంకల్పంతో ఈ రోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మేము ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ బియ్యాన్ని చక్కగా తిని సత్ఫలం పొందాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ఎంపీ కేశినేని శివనాథ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో క్రీడా మౌలిక వసతుల అభివృద్ధి, యువతకు మెరుగైన క్రీడా అవకాశాల కల్పనపై అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ కార్యకలాపాల సమన్వయంపై విస్తృతంగా చర్చ జరిపారు. రాష్ట్రంలో ప్రతిభావంతులైన క్రీడాకారులకు ప్రోత్సాహం కల్పించేందుకు గల అవకాశాలపై ఇద్దరు నేతలు సమాలోచించారు. వార్తలు చెప్పే వాళ్ళ మీదే ఇప్పుడు వార్తలే వస్తున్నాయంటే పరిస్థితి ఎంత ఘర్షణాత్మకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్లోని మహా టీవీ కార్యాలయం వద్ద ఊహించని ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ అంశంలో తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ పేరును ప్రస్తావిస్తూ ప్రసారం చేసిన కథనాలకు నిరసనగా బీఆర్ఎస్ కార్యకర్తలు రోడ్డెక్కారు. కానీ అది నిరసనతో ఆగకుండా ఏకంగా ఆఫీసులోకి చొరపడి అద్దాలు పగలగొట్టారు, కార్లను ధ్వంసం చేశారు, స్టూడియోకు హాని కలిగించారు. కొన్ని నిమిషాల్లోనే ఆ ప్రాంతం సంగ్రామ భూమిగా మారిపోయింది. కథనాలపై అభ్యంతరం ఉన్నా అది చర్చలకే పరిమితం కావాలి, కానీ కొందరు చర్యలకు దిగడం ఆందోళన కలిగించే విషయమని మీడియా ప్రతినిధులు అంటున్నారు. మహా టీవీ కార్యాలయంలోని అద్దాలు పగలగొట్టడం, పార్కింగ్లో నిలిపి ఉంచిన వాహనాల మీద రాళ్లు విసరడం మొదలయ్యాయి. సిబ్బంది గబగబా పరుగు తీసే పరిస్థితి. స్టూడియోలోని కెమెరాలు, లైటింగ్ పరికరాలు ధ్వంసమయ్యాయి. ఘటన తీవ్రత ఇంతలా ఉందంటే అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బందే ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోయామని స్థానికులు తెలిపారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ఏపీ పీసీసీ సభ్యురాలు వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో ఎన్డీఏ కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అంటూ ఆమె ఎద్దేవా చేశారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని దుఃఖీభవ చేస్తున్నారని వైఎస్ షర్మిల ఆరోపించారు. రాష్ట్రంలో తొంభై మూడు లక్షల మందికి పైగా రైతులున్నారు. అర్హత పేరుతో సగానికి సగం మంది రైతులకు కోత పెట్టారంటూ ఆమె దుయ్యబట్టారు. నలభై ఏడు లక్షల మందికే పథకం వర్తింపజేస్తారని, ఇది నలభై మూడు లక్షల మంది మిగతా రైతులకు చేస్తున్న అన్యాయం అంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. వడపోత పేరుతో తీవ్ర అన్యాయం జరుగుతుంది. సూపర్ సిక్స్ పథకాలకు కోత పెట్టడం ఏంటి? హామీలు ఇచ్చే ముందు ఎందుకు కోత పెడతాం అని చెప్పలేదు అని ఆమె ప్రశ్నించారు.
మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క విభజన హక్కు కూడా నెరవేరే పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. బలోపేతం చేసుకునే దిశగా ఇప్పుడున్న చంద్రబాబు గారి సర్కార్ని కూడా ఎండగట్టాలి. చంద్రబాబు గారి సూపర్ సిక్స్ అని చెప్పారు. సూపర్ సిక్స్లో అన్నదాత సుఖీభవ కాస్త ఈరోజు పొద్దున పేపర్లో చూసాము, అన్నదాత దుఃఖీభవగా మారింది.
ఎంతమంది రైతులు, నలభై మూడు లక్షల మంది రైతులు మన రాష్ట్రంలో ఉంటే కుదించి వడబోసి నలభై మూడు లక్షల నలభై ఏడు లక్షల మంది రైతుకి రైతులకే ఇస్తారట. మిగతా నలభై ఐదు లక్షల మంది రైతులకి అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు గారు. ఇది అన్యాయం కాకపోతే ఏమంటారు? మీరు ఏదైనా హామీ ఇస్తే మేనిఫెస్టోలో చెప్పినా లేక సూపర్ సిక్స్లో చెప్పినా మీరు అధికారం లేకొచ్చిన వెంటనే అన్ని అమలు చేస్తారని ప్రజలు అనుకోని మీకు ఓట్లేస్తారు. కానీ ఇప్పటికి ఓ సంవత్సరం గడిచేపోయింది, అన్నదాత సుఖీభవ ఎవరికీ ఇవ్వలేదు. ఇక ముందు ఇచ్చే వాళ్ళకు కూడా అంట సగం మంది రైతులకే ఇస్తారట. ఇది ఎక్కడి అన్యాయం అని అడుగుతున్నాం. తల్లికి వందనం పేరు మీద కూడా ఇస్తున్నాము ఇస్తాము అని చెప్పారు. అది కాస్త సాగదీసి సాగదీసి ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఎనభై ఏడు లక్షల మంది పిల్లలకి ఇవ్వాల్సి ఉంటే అరవై ఏడు లక్షల మందికే ఇచ్చి ఇరవై లక్షల మందికి మళ్ళీ మోసం చేశారు. సూపర్ సిక్స్ కాస్త సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక మరి ఏమనాలి? నిరుద్యోగ భృతికి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఒకరికి ఉద్యోగం వచ్చిందా అంటే అది లేదు. మహాశక్తి నెలకు పదహైదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు. ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీము. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కనీసం కోటి ఎనభై లక్షల మందో లేకపోతే రెండు కోట్ల మందో మహిళలకు ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కరికి కూడా అసలు మాట్లాడడమే లేదు. ఇప్పుడైతే పీ ఫోర్కు లింక్ పెడుతున్నారు చంద్రబాబు గారు. ఎన్నికల మీద తిరిగినప్పుడు సూపర్ సిక్స్లో పీ ఫోర్కు లింక్ పెడతామని మహాశక్తి పథకాన్ని ఎక్కడా చెప్పలేదు చంద్రబాబు గారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయింది, గెలిచేశారు, జనాలతో అవసరం తీరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎక్కడ పథకం అమలు చేయాల్సి వస్తుందోనని ఇప్పుడు పీ ఫోర్కు లింక్ పెడుతున్నారు. ఇది అన్యాయం కాకపోతే, మోసం కాకపోతే దీన్ని ఏమనాలి? మరి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయ్యింది అనకపోతే మరి ఏమనాలి? ఉచిత బస్సు ప్రయాణము చాలా మినిమం బడ్జెట్ మూడు వందల.
బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. మూడు రోజుల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని బీజేపీ అధిష్టానం నిర్ణయించింది. ఈ మేరకు పార్టీ రాష్ట్ర ఎన్నికల అధికారి రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ విజయవాడలో మీడియా సమావేశం నిర్వహించి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు. జూలై ఒకటవ తేదీన పార్టీ నూతన అధ్యక్ష ఎన్నిక ప్రక్రియ పూర్తవుతుందని చెప్పారు. ప్రజాస్వామ్యబద్ధంగా అంతర్గత ప్రజాస్వామ్యం పాటిస్తూ బీజేపీ ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుందని ఎంపీ పాకా సత్యనారాయణ వెల్లడించారు. ముప్పైవ తేదీన నామినేషన్ స్వీకరణ, అదే రోజు సాయంత్రంలోపు ఉపసంహరణ, ఒకటవ తేదీన రాష్ట్ర అధ్యక్షుల ఎన్నిక జరుగుతుందని తెలిపారు. కర్ణాటక ఎంపీ పీసీ మోహన్ నేతృత్వంలో ఎన్నిక జరుగుతుందని చెప్పారు.
మీడియా మిత్రులందరికీ కూడా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పక్షాన నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ పంచనిష్టల్లో అయినటువంటి ఒక నిష్ఠ ఆధారంగా ప్రజాస్వామ్యము, ప్రజాస్వామ్య పట్ల ఉన్నటువంటి నిబద్ధత అనేటటువంటి పంచనిష్టలో ఒక నిష్ఠ ఆధారంగా అంతర్గత ప్రజాస్వామ్యం పాటిస్తున్న ఏకైక రాజకీయ పార్టీగా రివాజుగా జరిగేటటువంటి గత నలభై ఐదు సంవత్సరాల కాలం బట్టి ప్రతి మూడు సంవత్సరాలకి ఒక పర్యాయం సభ్యత్వాలు సేకరించడం, ఆ సభ్యత్వాల నుంచి క్రియాశీలక సభ్యత్వాలను ఎంపిక చేయటం, ఆ క్రియాశీలక సభ్యత్వాల ద్వారా బూత్ స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు, జిల్లా స్థాయి కమిటీలు, రాష్ట్ర స్థాయి కమిటీలు, అదే రకంగా జాతీయ స్థాయి కమిటీ ఏర్పాటు చేసేటటువంటి విషయం అందరికీ కూడా తెలిసిందే. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈ యొక్క ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మేము విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన నోటిఫికేషన్ విడుదల చేయటం, ఈ నోటిఫికేషన్లో ఈ రాష్ట్రంలో వండుకున్నటువంటి రాష్ట్రాధ్యక్షుని ఎంపిక చేసుకునేటటువంటి ఓటర్ల జాబితాని ఇక్కడ బహిర్గతపరచడం, మీడియా ద్వారా దాన్ని తెలియపరిచేటటువంటి ప్రక్రియ ఇరవై తొమ్మిది. ముప్పయో తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు నామినేషన్ల యొక్క స్వీకరణ, ఆ స్వీకరించినటువంటి నామినేషన్ల యొక్క స్క్రూట్ని ఒకటి నుంచి రెండు గంటల వరకు ఒక గంట పాటు దాని యొక్క నామినేషన్ల స్వీకర దాన్ని స్క్రూటినీ చేసేటటువంటి ప్రక్రియ, ఆ తదనంతరం సాయంత్రం నాలుగు గంటలలోపు ఉపసంహరణ. ఈ ఉపసంహరణ తర్వాత ఒకటో తేదీనే ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి పేరుని ఖరారు చేసేటటువంటి ప్రక్రియ.
దేశం ఎదుర్కొంటున్న పోషకాహార లోపం, శిశు మరణాలు, మాతృ మరణాలు వంటి సమస్యలకు సైన్స్ ఆధారిత పరిష్కారాలు అవసరమని, మన శాస్త్ర పరిశోధనలు ఇలాంటి సమస్యలకు పరిష్కారం చూపాలని నీతి ఆయోగ్ సభ్యుడు వికే సారస్వత్ అన్నారు. కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖ సహకారంతో రాజమహేంద్రవరంలోని గోదావరి గ్లోబల్ విశ్వవిద్యాలయంలో నిర్వహిస్తున్న రెండు రోజుల సెమినార్లో ఆయన ప్రారంభోపన్యాసం చేశారు. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు కోసం పరిశోధనలు, నవీకరణలను ఉపయోగించడం అనే అంశంపై ప్రసంగిస్తూ, వికసిత భారత్ అంటే కొందరి దృష్టిలో మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందడమైతే, మరికొందరి దృష్టిలో ధనవంతులు పెరిగి అమెరికాలా మారడమని, ఇంకొందరి దృష్టిలో పేదరికం పోవడమని, ఇలా భిన్న అభిప్రాయాలు ఉన్నాయని చెప్పారు. వాస్తవానికి వికసిత భారత్ అనేది అభివృద్ధి చెందిన దేశం కోసం రూపొందించబడిన రోడ్ మ్యాప్ అని చెప్పారు.
Good morning, అందరికీ నమస్కారం. Now don't mistake me, I know a little bit of Telugu.
Let me extend my warm greetings to Mister Satyanarayan Raju, the Chancellor, Mister Vijay Bhaskar Raju, Mister Sasi Verma, Mister Sahu, and all the faculty members, invitees, students. I hope there are no members of the media here. If they are there, I, if the members of media are there, may I now extend my greetings to them also. Ladies and gentlemen, it's indeed a pleasure to come and inaugurate this wonderful seminar in this great university, Godavari Global University, G G U.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జూలై ఐదవ తేదీన కొత్త చెరువులో పర్యటించే అవకాశం ఉంది. అయితే ఇంకా అధికారికంగా మినిట్ టు మినిట్ అందాల్సి ఉంది. ఈ సందర్భంగా అధికారులందరూ సమన్వయంతో పనిచేసి ముఖ్యమంత్రి పర్యటనకు పక్కా ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ వి విజయ్ రామరాజు, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్లు సంబంధిత అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లా పర్యటనకు రానున్న సందర్భంగా శుక్రవారం కొత్త చెరువులోని జెడ్పీ బాలురు బాలికల పాఠశాలలు, శ్రీ సత్యసాయి ప్రభుత్వ జూనియర్ కాలేజీలను joint collector Abhishek Kumar, Puttaparthi M L A Palle Sindhura Reddy, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డిలతో కలిసి రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ వి విజయ్ రామరాజు, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్లు సంయుక్తంగా పరిశీలించారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి వారిని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి శనివారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సింహాచలం దేవస్థానం వేద పండితులు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వచనం మరియు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా స్వామివారి చిత్రపటాన్ని ఆలయ అధికారులు మంత్రికి అందించారు.
మంగళం కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకరణోద్భవాం పాందే విశ్వంబరాంసనం.
తమ కూతురును చంపారని అనుమానంగా ఉందని జర్నలిస్టు స్వేచ్ఛ తల్లి ఆరోపించారు. తాను వెళ్లేసరికి తమ బిడ్డ శవమై కనిపించిందని, ఎవరో చంపి వేలాడదీసినట్లు అనుమానంగా ఉందన్నారు. కంప్లైంట్ చేశామని పోలీసులు ఫోన్ తీసుకెళ్లారని అన్నారు. ఇన్వెస్టిగేషన్ చేసి నేరస్తులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నామన్నారు. ఇది ప్లాన్ ప్రకారంగా చేసినట్లు అనుమానంగా ఉందన్నారు.
రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనను విమర్శించే స్థాయి, నైతిక హక్కు వైసీపీకి లేదన్నారు. జగన్ కు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రావాలని హామీలు అమలు చేయకే పదకొండు సీట్లకు పరిమితం చేశారన్నారు. జగన్ ఇంకా సీఎం అనే భ్రమలోనే ఉన్నారన్నారు. రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పేరిట వైసీపీ కార్యక్రమం నిర్వహించడం అత్యంత హాస్యాస్పదమన్నారు.
ఇచ్చిన హామీలు ఎట్టి పరిస్థితులు ఈ సంవత్సరం చివరికి అమలు అవుతాయి. ఒక్కొక్కటిగా అమలు చేస్తా ఉన్నాం, అందులో ఏ విధమైన సందేహం లేదు. కాకపోతే వాళ్ళు చేసే ఏదైతే ఆ ప్రజల తరపు పోరాడుతున్నట్టు నటిస్తున్నారో అవన్నీ హాస్యాస్పదంగా ఉందని తెలియజేస్తూ ఇకనైనా సరే బుద్ధి తెచ్చుకోవడం మంచిదని హితవు పలుకుతా ఉన్నాం. ఎందుకంటే నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అన్నారు, వేసారు, బాగా వేసారు కదా, పదకొండు సీట్లకు పరిమితం చేశారు కదా, మళ్ళీ ఇంకా ఏం మాట్లాడతారు? వీళ్ళకి మాట్లాడే అర్హత ఎక్కడ ఉంది? ఓ పక్కన ఏదో మిస్లీడ్ చేద్దామనే డైవర్ట్ పాలిటిక్స్ ఎక్కడికక్కడ, ఆయన ఏదో చేద్దాం అనుకున్నాడు, ఇంకోటి అవుతా ఉంది. ఆ గంజాయి బ్యాచ్ల దగ్గరికి వెళ్ళటం, ఓదార్పు యాత్రలు, జనాలను చంపేయడం ఇద్దరిని, మళ్ళీ వాళ్ళకి పలకరింపు కూడా వెళ్ళకపోవటం. ఆయన పలకరింపు చేయాలి అంటే కనీసం అవతల వాడు స్కాములు ఇరుక్కున్నవాడు అయి ఉండాలి, లేకపోతే జైలుకి వెళ్ళి అయినా ఉండాలి, లేకపోతే గంజాయి బ్యాచ్ అయినా అయి ఉండాలి. ఇలాంటి వాటికి ఆయన ఓదార్పులు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఇకనైనా బుద్ధి తెచ్చుకుని రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి సంతోషించి వాళ్ళు ఇంకా వాళ్ళు మాట్లాడదలుచుకుంటే రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం టౌన్ సర్కిల్ పరిధిలో చోరీకి గురైన ఖరీదైన మొబైల్ ఫోన్లను అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి పోలీసులు రికవరీ చేశారు. రావులపాలెం పోలీస్ స్టేషన్లో శనివారం టౌన్ సీఐ ఎం శేఖర్ బాబు సుమారు మూడు లక్షల విలువైన ఏడు మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా సీఐ శేఖర్ బాబు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కృష్ణారావు, కొత్తపేట డీఎస్పీ మురళీమోహన్ ఆధ్వర్యంలో చాట్ బోర్డు ద్వారా అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఈ మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని చెప్పారు. తమ మొబైల్ ఫోన్లను రికవరీ చేసి ఇచ్చిన పోలీసులకు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
సార్, నా పేరు దూరబైన రాజు అండి. మొబైల్ పోయింది సార్, నేను పని చేసుకునే కాడ. అప్పుడే బొమ్మాయి మొబైల్ పోయిన వెంటనే రావులపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టాను సార్. కంప్లైంట్ తీసుకున్నారు సార్. మొబైల్ని ఎత్తుతా అన్నారు. మొబైల్ పోయేప్పుడే నాది రెండు సంవత్సరాలు అవుతుందండి, సంవత్సరంన్నర. సీఏ గారి ద్వారా ఇవాళ దొరికితే సీఏ గారి ద్వారా నాకు చేతుల ద్వారా ఇచ్చారండి. మొబైల్ కాస్ట్ వచ్చి ఇరవై ఒక్క వెయ్యి కొన్నానండి.
అందరికీ నమస్కారం. కోనసీమ జిల్లా ఎస్పీ గారి యొక్క ప్రత్యేకమైన శ్రద్ధతోటి కొత్తపేట సబ్ డివిజన్ డిఎస్పీ గారైన మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో గత కొంతకాలంగా రావులపాలెం పరిసర ప్రాంతాల్లో విలువైన సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారికి సంబంధించిన సెల్ ఫోన్లను లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా ఆ సెల్ ఫోన్ పోగొట్టుకుని వేరే వాళ్ళకి దొరికి తద్వారా వాళ్ళు యూజ్ చేసుకున్న వాటిని సుమారు మూడు లక్షల రూపాయలు విలువ గల ఏడు సెల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న బాధితులకు ఈరోజు అందజే అందజేయడం జరిగింది. అదేవిధంగా ప్రజానీకానికి పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీ సెల్ ఫోన్లు ఎవరన్నా పోగొట్టుకున్నప్పుడు వాటిని వెంటనే పోలీస్ స్టేషన్లో సమాచారం అందించిన వెంటనే దానిని ఒక ప్రత్యేకమైన టెక్నాలజీ ద్వారా ఆ సెల్ ఫోన్ రికవరీ చేయడం జరుగుతుంది. ఇకపై ఆ ఫోన్లను పోగొట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఇక మిగిలిపోయి ఉంటే కనుక స్టేషన్లో నన్ను కానీ ఎస్ఐ గారిని కానీ సంప్రదించవలసిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రయాణాల్లో ముఖ్యంగా రద్దీ గల ప్రాంతాల్లో మీ విలువైన సెల్ ఫోన్లను, వస్తువులను జాగ్రత్తగా భద్రపరచుకోవాలని మరీ మరీ తెలియజేస్తున్నాను. Thank you.
Guntur జిల్లా పెద్దకాకాని సర్వీస్ రోడ్లో బస్సు ప్రమాదం జరిగింది. సైడ్ కాల్వలోకి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దూసుకెళ్లింది. పలువురు యాత్రికులకు స్వల్ప గాయాలై ఇద్దరి పరిస్థితి విషమంగా మారింది. డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణమని ప్రయాణికులు అంటున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.